సార్, ఎలా జరుగుతుంది ఇక్కడ ఏర్పాట్లు?
చరిత్రలో ఎప్పుడు కనివిని రీతిలో మాత్రం యువగళం ముగింపు సభ బ్రహ్మాండం జరుగుతుంది. అది ముఖ్యంగా chandrababu గారిని అక్రమ అరెస్ట్ తర్వాత యువగళం పాదయాత్ర 3132 కిలోమీటర్లు పూర్తయిన తర్వాత దానికి అన్నిటికన్నా భిన్నంగా janasena pawan kalyan గారు రావటం ఉత్తరాంధ్రలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. నేననేది ఈ ఉత్సాహాన్ని జగన్మోహన్ రెడ్డిని దింపేదాకా ఉంచుకోవాలి. ఎందుకంటే చాలామంది స్వార్థపరులు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ వెనుపోట్లు పుడుతూ ఉంటారు. దయ ఉంచి నేను అనేది ఒకటే, రేపు ఈ రాష్ట్రానికి భవిష్యత్తు భావితరాలకి రాష్ట్రం అవసరం. ఈ రాష్ట్రం అవసరం అంటే chandrababu నాయుడు గారు, pawan kalyan గారు ఉమ్మడి మేనిఫెస్టోలో పెట్టి ఇన్ని రకాలుగా చేయాలని కార్యక్రమాలు ఎన్నో ఎన్నో ఉంచేశాడు జగన్మోహన్ రెడ్డి. 2 ఏళ్ళు ఎత్తుక్కున్నాడు. అవినీత, అభివృద్ధి, అవినీతి అనుకున్నారు. 150 మంది ఎమ్మెల్యేలు చాలామంది మార్చేస్తున్నాడు. వీళ్ళందరూ సంపాదించుకున్నారు. ఇప్పుడు కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వటానికి ఒకవేళ కర్మగాలి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే మళ్ళీ వీళ్ళందరూ కర్మగాలి సంపాదించుకుంటే తప్ప ఏనాడు కూడా చిత్తశుద్ధి లేదు, అభివృద్ధి లేదు, మనిషిలో ఈ ఈ ఆలోచన లేదు. రాష్ట్ర ప్రజలు కాపాడాలి, రాష్ట్ర ప్రజలు అన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారని చెప్పటానికి కూడా మేము సంకోచిద్దాం. డెఫినెట్గా యువగళం సభ అనేది రేపు సాయంకాలం రాష్ట్రం, దేశం, ఇతర రాష్ట్రాలకి ప్రపంచ స్థాయిలో కూడా బ్రహ్మాండంగా మారు మోగిపోతుంది యువగళం. తప్పనిసరిగా యువగళానికి అందరూ తరలిరండి, అందరూ సహకరించుకోండి. అటు janasena నాయకులు కానీ తెలుగుదేశం నాయకులు అందరూ కూడా ఒకరికొకరు స్నేహభావంగా ఉండాలని నా కోరిక.
సో రేపు janasena tdp ఉమ్మడి కార్యాచరణ ఏమైనా ప్రకటించబోతుందా? సో ఎలా ఉండబోతుంది?
బహుశా మేము పెట్టిన 6 భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంతో పాటు janasena అధ్యక్షులు pawan kalyan గారు కొన్ని ఇచ్చారు. ఇవన్నీ మరి పార్టీ సంబంధించిన chandrababu గారు, లోకేష్ బాబు గారు, janasena pawan kalyan గారు ఆలోచించి డెఫినెట్గా ఇంత సభని వాళ్ళు ఉపయోగించుకుని రాష్ట్ర ప్రజలకి ఏం చేయగలుగుతున్నాం, చేయబోతున్నాం చెప్పడం కూడా మంచిదే. కానీ వాళ్ళు ఈ సభ ద్వారా బహుశా ఇద్దరు కూడా ఒకేసారి ఫస్ట్ టైం డయస్ మీద chandrababu గారు, పవన్ అన్నయ్య గారు, లేదా లోకేష్ బాబు గారు తమ్ముడుగా భావించి వీళ్ళ ముగ్గురిని కూడా ఒక రేంజ్లో యువ నాయకుడు, అంకుల్ నాయకుడు, తాత నాయకులు అంటే ముగ్గురిని కూడా 3 అంశాల మీద చూసుకుని ఇన్ని సంవత్సరాలు వయసు వచ్చినా కూడా chandrababu నాయుడు గారు అనే వ్యక్తి ఎంత బాగా కష్టపడతారనే ఆలోచన విధానం, ఆయన విజన్ మంచిది చేయటానికి, జగన్ విజన్ డిస్ట్రాయ్, ఇంది అభివృద్ధి, ఇంది డిస్ట్రాయ్, ఇంది అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి అవినీతి. ఈ కార్యక్రమాల మీద మేము ప్రజల్లో తీసుకెళ్ళి తప్పనిసరిగా మేము పెట్టిన మేనిఫెస్టో కానీ రేపు ఉమ్మడిగా ప్రకటిస్తారు, చూద్దాం. డెఫినెట్గా మేము అందరూ కూడా సాగుతాం.
సో సభకు తరలించేందుకు కూడా బస్సులకు కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు. సో ఇది కూడా మీ తనకు వచ్చిందా?
బస్సులు, రైళ్లు, విమానాల్లో వచ్చేవాళ్ళు, నిన్న మొన్న IT వాళ్ళు అందరూ కూడా 300 మంది వాల్వో బస్సులు, కార్లు వేసుకొచ్చారు. ప్రపంచ స్థాయిలో అందరూ చూస్తారు రానోళ్ళు. ఇతర రాష్ట్రాల వాళ్ళు చాలామంది ముఖ్యులు వస్తారు. తెలుగువాడు ఆంధ్ర రాష్ట్రం ఆనాడు ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టిగాంచి, తెలుగువాడు అనేది ఆత్మగౌరవం కాపాడుకునేవాడు. ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రోగ్రాం చూస్తారు. దగ్గరలో ఉన్నవాళ్ళు 100 కిలోమీటర్లు, 200 కిలోమీటర్లు, 300 కిలోమీటర్లు కూడా రాయలసీమ, కర్నూలు, అనంతపూర్, గుంటూరు, అన్ని చోట్ల నుంచి, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి అన్ని చోట్ల నుంచి వస్తాం. ఇది ప్రాంగణం రేపు ఎలా ఉంటుందో మీరు చూద్దరు కానీ.
So thank you sir, thank you very much.
Thank you.